హాయ్ ఫ్రెండ్స్, సండే స్పెషల్గా నేను prawn ఫ్రై అయితే చేశాను. మేమైతే తినటం లేదు, కానీ పిల్లల కోసం ఈ వీకెండ్స్లో ఇలాగ ప్రాన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ ఇలా తెస్తూ ఉన్నాం అనమాట. నిన్నైతే ప్రాన్ తెచ్చారు. పిల్లలైతే గ్రేవీ కర్రీ లాగా చేస్తే గ్రేవీని ఫుడ్లో కలుపుకొని తినలేరు కాబట్టి ఇలా ఫ్రై లాగా ట్రై చేస్తే వాళ్ళు స్నాక్ లాగా తింటారు, ఫుడ్లో కూడా కలుపుకొని తింటారని చెప్పేసి ఫ్రై అయితే చేశాను. దీనికోసం ముందుగా ప్రాన్ తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, మజ్జిగ అండ్ నిమ్మరసం వేసేసి క్లీన్ చేశాను. చాలా శుభ్రంగా క్లీన్ చేసుకుంటేనే తప్ప లేదంటే నీచు వాసన వచ్చేస్తాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఇవన్నీ కలిసే విధంగా కలుపుకొని కొద్దిసేపు మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. 10 నుండి 15 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఈలోపు మనం సన్నగా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. అదేవిధంగా టమాటోలను కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోనికి అయితే వెళ్ళిపోదాము. ప్రాన్ ఫ్రైకి చేయటానికి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది దీనికి. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి కేజీ ప్రాన్కి ఒలిపిస్తే ఒక 600 గ్రామ్స్ అలా వస్తాయి కదా, వాటిలో హాఫ్ పోర్షన్ అయితే వండుతున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసేసుకున్నాను. జీలకర్ర చిటపటమని వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకొని రెండు కలిసే విధంగా కలుపుకుంటూ ఆ టమాటాలు ఉడికేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి ఇలా తేలుతుంది. అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న prawnsని కూడా వేసుకుని అంతా కలిసే విధంగా తిప్పుకుంటూ కలబెట్టుకోవాలన్నమాట. ఈ కారం, ఉప్పు, పసుపు, ఆయిల్ అన్నీ వేసాం కదా, ఇలాగ ఆనియన్స్, టమాటో ప్యూరీలోనికి అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ప్రాన్ ఉడికించడానికి ఎక్స్ట్రాగా వాటర్ అనేది ఏమీ వేసుకోవసరం లేదు. మనం ప్రాన్ను ఇలా ప్యాన్లో వేసిన తర్వాత ఆ నీళ్ళు అనేది ఊరుతుంది. ఆ వాటర్తోనే ప్రాన్ ఉడుకుతుంది అనమాట. వీడియోలో గమనిస్తే చూడండి, వాటర్ ఊరి ఉడకటం స్టార్ట్ అయింది. ఈ ప్రాన్ అనేది ఈ వాటర్తో చక్కగా ఉడికే విధంగా మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో మనం కొద్దిగా పెప్పర్ పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అదేవిధంగా టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ప్రాన్లో మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకొని మొత్తం దగ్గర పడేలాగా ఉడికించుకోవాలన్నమాట. కొద్దిగా గ్రేవీలాగా అనిపిస్తుంది కదా, ఈ గ్రేవీ కూడా మొత్తం ఎగిరిపోవాలన్నమాట. ఈ స్టేజ్లో మనం సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, మీకు స్పైస్ కావాలనుకుంటే పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి స్పైస్ అనేది వేయలేదు. ఇంకా ఈ నేను వేసిన స్పైసెస్ అనేది సరిపోతాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా దగ్గర పడి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు గమనిస్తే ఆ వాటర్ కూడా ఎగిరిపోయింది మొత్తము. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా గార్నిషింగ్ కోసం నేను ఒక లెమన్ అండ్ ఆనియన్ వేసాను. ఇట్లాగా బౌల్ అనేది రెడీ చేసి పిల్లలకి ఇచ్చాను అనమాట. Thanks for watching. Thank you all.